Right, deputy C M Bhatti Vikramarka మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ live చూద్దాం.
నాయకుడు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇటు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసినటువంటి పాదయాత్రలో చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు పదే పదే ఈ దేశానికి ఒక సందేశాన్ని ఇవ్వటం జరిగింది. అందులో మొదటిది, ఈ దేశంలో ఉన్నటువంటి పుట్టినటువంటి అన్ని వర్గాల వాళ్ళు అందరూ కలిసి ఒక కుటుంబంలాగా బతికేటట్టుగా ఒక ప్రేమపూర్వకమైనటువంటి సమాజాన్ని నిర్మించటం. రెండు, ఈ దేశంలో ఉన్నటువంటి వనరులు, ఆస్తులు, సంపద అంతా కూడా జనాభా దామాషా ప్రకారం ఈ దేశంలో ఉన్న వాళ్ళందరికీ పంచటం. ఇది రెండు ప్రధానమైనటువంటి నినాదాలతో రాహుల్ గాంధీ గారు ముందుకెళ్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా ముందుకెళ్తా ఉంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించి దేశంలో ఉన్న సంపదని క్రోనీ క్యాపిటలిస్ట్.